మా గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ప్రతి నెల ప్రతి నెల గౌరవ కమిషనర్ గారిని అడగండి, డిఈ గారిని అడగండి, ఏమేం కావాలి, ఏమేం చేయాలి. ప్రతి నెల సమీక్ష సమావేశాలు పెడుతున్నారు. ఎంక్రోచ్మెంట్ విషయంలో ఎవరు చెప్పినా, నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఇంకొకరు చెప్పినా పని చేయదని చెబుతున్నాడు.
సమీక్షా సమావేశాలు ఇక్కడే పెట్టాలని లేదు, మినిస్టర్ గారు ఎక్కడా పెట్టుకున్నారు, అప్పుడున్న ఆఫీసర్లు చెప్పారు.
పని చేయదని చెబుతున్నాడు, మొత్తం చేయమని చెబుతున్నాడు, మొత్తం చేయమని చెబుతున్నాడు. గత నాలుగు సంవత్సరాలు మీ సంవత్సరం మీరు చేసి, మీ సంవత్సరం మీరు చేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
మా ఇష్టం వచ్చినట్టుగా జనానికి కావాల్సినట్టే చేశారు, జనానికి కావాల్సినట్టే చేశారు.
నువ్వు తన మన లేకుండా, తన మన లేకుండా ఎంక్రోచ్మెంట్ విషయంలో చీఫ్ మినిస్టర్ గారికి చెప్పారా, కమిషనర్ గారికి చెప్పారా, డీఈకి చెప్పారా?
ఏ టు జెడ్ చేయండి, ఏ టు జెడ్ పెట్టండి.
చెప్పారా చెప్పలేదా? మీరు వాళ్ళు అడగండి.
అక్కడేదో జరిగింది, ఇక్కడేదో జరిగింది, ఓ తాట్కాయలు చెప్పగానే
వాళ్ళు ఏం చెబుతున్నారు, వీళ్ళు ఏం చెబుతున్నారు? మేము ఏ జెడ్ ఏ టు జెడ్ మొత్తం మేము పాల్గొనబడుతున్నాం. ఎంక్రోచ్మెంట్ ఎవరన్నా ఆక్రమిస్తే మేము దానికి కట్టుబడి ఉన్నాం.
ఇప్పుడు ఒక విషయం కూడా దానికి ఒక తల తోక ఏదో ఒకటి ఉండాలి.
ఆ తలా తోక ఇప్పుడు దాకుంది, ఇప్పుడు లేదు తలా తోక.
ఏది లేకుండా ఏదో మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం
తలా తోక ఇప్పుడు దాకుంది ఆయనకి, తలా తోక ఇప్పుడు దాకుంది ఆయనకి, ఇప్పుడు లేదు ఆయన తలా తోక.
మాట్లాడుతున్నాం. తప్పితే ఏమన్నా ఉందా మాట్లాడేదాంట్లో?
నాలుగు సంవత్సరాలు తలా తోక ఉంది, ఇప్పుడు లేదు ఆయన తలా తోక.
అన్నీ ఏ టు జెడ్ తీయండి, ఏ టు జెడ్ తీయండి, ఏ టు జెడ్ తీయండి, ఏ టు జెడ్ తీయండి.
మొత్తం తీయడానికి మేము సిద్ధం, మొత్తం తీయడానికి సిద్ధం, మొత్తం తీయడానికి మేము సిద్ధం, మొత్తం తీయడానికి మేము సిద్ధం చేస్తున్నా.
అన్ని వదిలిపెట్టేందో ఆడేందో ఉంది, ఆడేందో ఉంది, వెళ్ళిపోయి బలి పడింది, బలి మీద వెళ్ళి పడింది.
మొత్తం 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 ఎవడు ఎలివే పల్లి, ఎలివే పల్లి పడింది, ఎలివే పల్లి పడింది. ఇప్పుడు కట్టారు అది, ఇప్పుడు కట్టారు. ఎలివే పల్లి పడింది.
మొత్తం కట్టినయే, కట్టకుండా ఏంది తయారు కాల.
మొత్తం తీసేస్తాం మేము. మొత్తం తన మన పార్టీలు లేవు. ఎవరు కడితే వాళ్ళది ఆక్రమిస్తే ఎంక్రోచ్మెంట్ పూర్తిగా చేయమని మా గౌరవ శాసనసభ్యులు గారు ప్రతి అసెంబ్లీ అసెంబ్లీలో రివ్యూ పెట్టి మాట్లాడుతున్నారు మన కౌన్సిలర్లో. మీకు తెలుసో తెలీదు కాబట్టి మీరు కూడా రండి, మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా మాట్లాడండి.
ఇంతకన్నా ఎక్కువే మాట్లాడారు అసెంబ్లీలో, మాట్లాడకుండా లేదు.
ప్రజా సమస్యలు పరిష్కరించకుండా మీకు చేత కాదు.
పూర్తి స్థాయిలో రూమ్ చేశారు, అన్నీ జరిగినాయి.
ఒక గౌరవ శాసనసభ్యులు సమీక్షా సమావేశం పెట్టి ఏమేమి లోటుపాట్లు ఉన్నాయంటే అడగడం మీ చేత కాదు. సమావేశాలకు రారు. మీరేదో.
అమృత అమృత ఫ్యామిలీ డాబా వారు ఆక్రమించారు. అక్కడ డాబాను నిర్వహిస్తున్నారు. దానివల్ల సదరు ప్రాంతంలోనే వాహన రాకపోకలు అంతరాయం కలుగుతుంది. తర్వాత ప్రభుత్వం వారి డొంక ఆక్రమణ చేసుకోవడం వల్ల రైతులు అటు పొలాలకు వెళ్ళటానికి, వాహనాల మీద వెళ్ళటానికి కానీ మామూలుగా వెళ్ళటానికి కానీ ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు ఈ అర్జీని రాసుకున్నారు. దీన్ని కమిషనర్ గారు తొందరలో రెక్టిఫై చేయాల్సిందిగా కౌన్సిల్ వారి తరఫున అందరూ కూడా దీని మీద సంతకాలు పెట్టారు.
ఓకే అమ్మా.
Survey number one seventy six and one seventy four, Amrutha family dhaba.
అట్లా ఒంగోలు తీసుకెళ్లారు.
మీరు త్రికోటేశ్వర స్వామి కోటప్ప కొండకు వెళ్ళే రహదారిని ఏదో శాసనసభ్యుల గారి పేరు మార్చాలని ఏదో పెట్టారు.
ఏదైనా త్రికోటేశ్వర స్వామితో పెట్టుకోవడం అది మంచి పద్ధతి కాదు. ఆ రహదారికి త్రికోటేశ్వర స్వామి పేరే ఉండాలని మేము కోరుకుంటూ కోరుకుంటున్నాం. మీరు అదే కంటిన్యూ చేసి తీర్మానం చేస్తామంటే మేము దాన్ని వ్యతిరేకిస్తూ బైకట్ చేస్తాం.
అంతకుముందు ఏం చేశారండి?
వైసీపీ తరఫున
అంతకుముందు ఏం చేశారు?
మీరు పోవాల్సింది అప్పుడు, మీరు పోవాల్సింది, మీరు బాయ్కట్ చేయాల్సింది అప్పుడు.
ఆ, ఆ? యాడికి? ఎప్పుడు?
అప్పుడు అప్పుడు చేయాల్సింది మీరు, అప్పుడు మీరు చేయాల్సిందే.
ఆ, అప్పుడు ఏం చేశారు మీరు? ఆ, అప్పుడు రజనీ గారి పేరు పెట్టబట్టేగా. ఆ, అప్పుడు బాయ్ రజనీ గారి పేరు పెట్టలేదా?
అమృత అమృత ఫ్యామిలీ డాబా వారు ఆక్రమించారు. అక్కడ డాబాను నిర్వహిస్తున్నారు. దానివల్ల సదరు ప్రాంతంలోని వాహన రాకపోకలు అంతరాయం కలుగుతుంది. తర్వాత ప్రభుత్వం వారు డొంక ఆక్రమణ చేసుకోవడం వల్ల రైతులు అటు పొలాలకు వెళ్ళటానికి, వాహనాల మీద వెళ్ళటానికి కానీ మామూలుగా వెళ్ళటానికి కానీ ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు ఈ అర్జీని రాసుకున్నారు. దీన్ని కమిషనర్ గారు తొందరలో రెక్టిఫై చేయాల్సిందిగా కౌన్సిల్ వారి తరఫున అందరూ కూడా దీని మీద సంతకాలు పెట్టారు.
ఓకే అమ్మా.
Survey number one seventy six and one seventy four, Amrutha family dhaba.